రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఎంపీ డాక్టర్ల సేవలను గుర్తించి వారికి ప్రత్యేక గుర్తింపునిస్తూ తక్షణమే జీవో విడుదల చేయాలని జై భీమ్ రావ్ భారత్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్ డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ నెరవేరే వరకు తమ నిరసన కొనసాగుతుందని పార్టీ స్పష్టం చేసింది. జై భీమ్ రావ్ భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది జడా శ్రావణ్ కుమార్ ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్ ఆధ్వర్యంలో పామిడి మండలంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షకు ఈరోజు అపూర్వ సంఘీభావం లభించింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్ మాట్లాడారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆర్ఎంపీ సేవల్లో గుర్తించి ఒక ప్రత్యేక జీవో విడుదల చేయాలన్నటువంటి డిమాండ్తో ఇవాళ జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పల్లెటూరులో ఇరవై నాలుగు గంటలు నిత్యం అందుబాటులో ఉండే ఏకైక డాక్టర్ ఒక ఆర్ఎంపీ డాక్టర్ అని కూడా ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నా. అలాగే ఈ ఆర్ఎంపీ డాక్టర్లు చేస్తున్నటువంటి వైద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గుర్తించి వాళ్ళకి ఒక గుర్తింపు ఇస్తూ ప్రత్యేక జీవో విడుదల చేయాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం స్పందించేంత వరకు జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆర్ఎంపీ డాక్టర్ల కోసం చేపట్టినటువంటి రిలే నిరాహార దీక్ష కొనసాగుతుందని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకు మరియు వివిధ ప్రజా సంఘ నాయకులు కూడా వచ్చి ఇక్కడ మద్దతు తెలిపినటువంటి ప్రతి ఒక్కరు కూడా జై భీమరావు భారత పార్టీ తరఫున ఉద్యమ జయభీం తెలియజేస్తూ.
ఈరోజు మన పామిడి అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఈ జై భీమరావు పార్టీ వారు మన గ్రామీణ ఆర్ఎంపి వైద్యులకు సాంఘీభావం తెలియజేస్తూ ఈరోజు వారు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మన వైద్యులు గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు అందుబాటులో ఉండి నిరుపేద ప్రజలకు అందిస్తున్న వైద్యాన్ని వాళ్ళు గ్రహించి మన వైద్యము ప్రజలకు అవసరం ఉందని గమనించి మన తరహా వైద్యులు ఖచ్చితంగా సమాజానికి అవసరమని చెప్పేసి వారు ముందుకొచ్చేసి ఈ తరహా పోరాటం చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
ఇదే స్పందనతో రాష్ట్రమంతా కూడా అన్ని జిల్లాలో అన్ని మండలాల్లో మా వైద్యులు ఉన్నారు. మీ పార్టీ తరపు నుంచి కూడా అక్కడ ఇదే స్పందనతో పోరాటం కల్పిస్తారని చెప్పేసి నేను ఓ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను.